Hello everyone, welcome back to my channel Joshyaram. ఈరోజు ఒక సింపుల్ నాన్ వెజ్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఆ రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ అండ్ కందనకాయ ఫ్రై. సింపుల్ మసాలాస్తో సూపర్ టేస్టీగా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా చికెన్ లివర్ అండ్ కందనకాయని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కందనకాయని అన్నింటినీ రెండు ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు కందనకాయ అయితే తీసుకున్నానండి. అండ్ మీరు కావాలంటే నార్మల్ కడాయిలో అయినా సరే దీన్ని ఉడికించుకోవచ్చు. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక అది మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్ చేయండి. చూడండి, ఇలా వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన పెద్ద సైజు ఆనియన్ ఒకటి, పావు స్పూన్ సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ లివర్లోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందనకాయని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. నెక్స్ట్ రెండు రెమ్మల కరివేపాకు, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిలను చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మన చికెన్ లివర్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. సో స్కిప్ చేయకుండా కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు రెండున్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ అర స్పూన్ పసుపు, రెండున్నర స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసుకుని పది నుండి పదిహేను నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. Next one spoon garam masala, one spoon dhaniya powder వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. తర్వాత టీ గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఐదు నుండి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చివరిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని మరొక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే spicy and tasty chicken liver and కందనకాయ ఫ్రై ready. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.